హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Ram. Welcome to Sunburn Studios. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే వల్లభనేని వంశీ గారి గురించి. వల్లభనేని వంశీ గారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. ఇప్పుడు చూస్తే ఆయన్నే గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు. 3 నెలల కిందట ఆయన ఎలా ఉన్నారు, వైసీపీ హయాంలో ఎలా ఉన్నారు, ఆ వీడియోస్ ఫొటోస్ అన్నీ మనం ఇంటర్నెట్లో చూడవచ్చు. యూట్యూబ్లో కూడా వీడియో ప్లే చేస్తూనే ఉన్నారు. ఇప్పుడున్న ఆయన వీడియో, ఒకప్పుడు ఆయన వీడియో, ఇప్పటి ఫోటో ఒకప్పటి ఫోటో, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న వీడియో ఒకప్పుడు ఆయన మాట్లాడిన వీడియో, ఇట్లా పక్క పక్కన పెట్టి చాలా వీడియోస్ వదులుతూ ఉన్నారు. నేను కూడా అవన్నీ చూశాను. ఇప్పుడు ఆయనకి ఆరోగ్యం బాగలేదు. వాస్తవానికి మనం అంతా ఆయన చూసి జాలి పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు అని చెప్పడానికి వల్లభనేని వంశీ గారే ఉదాహరణ. వాస్తవానికి ఆయన ఎంత ఫైర్ అయ్యారో మన అందరం చూసాం. లోకేష్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఇంకా టీడీపీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంతగా ఫైర్ అయ్యారో మన అందరికీ తెలుసు. అయితే ప్రతి వ్యక్తికి జీవితం అనేది సినిమా చూపించింది. అలానే ఉంది ప్రస్తుతం వల్లభనేని వంశీ గారి పరిస్థితి. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు ఆయన. ఒక కేసుకి ఒక కేసు, ఇంకో కేసుకి ఇంకో కేసు తగులుకున్నట్లుగా కేసుల మీద కేసులు పడుతున్నాయి ఆయనకి. ఆయన పరిస్థితి విషమించడంతో, ఆరోగ్యం దెబ్బతినిపోవడంతో వంశీ గారి సతీమణి కూడా మీడియాతో మాట్లాడారు. ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయిందని, కింద పడుకుంటే ఆయన హెల్త్ పూర్తిగా ఇంకా పాడైపోతుందని చెప్పడం జరిగింది. మేబీ నిజమే ఉండొచ్చు, ఎందుకంటే 3 నెలల నుంచి జైల్లో ఉండడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఆయన హెల్త్ పాడై ఉంటుంది. ఆయన మీద పడిన కేసులు ఏంటి, అసలు 3 నెలల నుంచి జైల్లో ఎందుకున్నారనే విషయం ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి చేసినందుకు ఒక కేసు, రెండోది సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసినందుకు మరో కేసు. ఈ 2 కేసులతో ఆయన విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు మరో కేసు కూడా చుట్టుకున్నట్లుగా తెలుస్తుంది. అదేంటంటే వైసీపీ హయాంలో పేదలకు ఇళ్ల పట్టాలు పంచిపెట్టడం జరిగింది. ఆ ఇళ్ల పట్టాలు పంచిపెట్టిన దానిలో అసలు స్థలం ఎక్కడుందో తెలియకుండా ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఇళ్ల పట్టాలు పేద ప్రజలకు పంచినట్లుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీని మీద ఎంఆర్ఓ గారు కూడా ఆయన మీద కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక కొత్త కేసు అని చెప్పుకోవచ్చు మనం. ఆ టైంలో అసలు స్థలం ఎక్కడుందో చూపించకుండా ఫేక్ ఇళ్ల పట్టాలు రెడీ చేసి దాని మీద ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి పెట్టినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అది నిజమే అయి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు ఆ కేసు కూడా బిగిసినట్టుగా తెలుస్తుంది. అలాగే బాపులపాడు, ఉంగుటూరు, గన్నవరం మండలాల్లో ఈ ఇళ్ల పట్టాలు పంచారు. ఈ ఇళ్ల పట్టాలు పంచడం, ఆ ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేయడం, వాటికి సంబంధించి ఇంకో కేసు ఆయన మీద ఫైల్ అయినట్టుగా తెలుస్తుంది నూజివీడు ఏరియాకి సంబంధించి. అయితే వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఏ రాజకీయ నాయకుడికైనా ఒక గుణపాఠం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఆయన ప్రీవియస్ వీడియోస్ చూస్తున్నాం, ప్రజెంట్ వీడియోస్ చూస్తున్నాం. ఆయన ఎలా ఉన్నారు అప్పుడు?
అందగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పొగిడారు. ఓకే, అందం శాశ్వతం కాదు, ఆరోగ్యం శాశ్వతం కాదు, నేను ఒప్పుకుంటా ఈ విషయానికి. కానీ మన మైండ్ సెట్, మన మాట తీరు, విధానం ఏదైతే ఉందో అది మన ఊపిరి పోయే వరకు శాశ్వతమే. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం పోయాక ఒకలాగా మాట్లాడితే రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటనేది మనం వల్లభనేని వంశీ గారి విషయంలో చూసాం. ఎంత దురుసుగా, ఎంత అహంకారంగా మాట్లాడారో యావత్ ప్రజానీకానికి తెలుసు, అందరూ చూశారు. వాళ్ళు వైసీపీ నేతలు, ఒక వంశీ గారు అని నేను చెప్పట్లేదు, కొడాలి నాని గారు, వంశీ గారు, పేరు నాని గారు, అంబటి రాంబాబు, వీళ్ళంతా మాట్లాడేటువంటి మాట విధానం తీరే ఏదైతే ఉందో అది విమర్శనాత్మకంగా ఉండదు, అవమానించినట్టుగా ఉంటుంది. చాలా అహంకారం, చాలా దురుసు. సింపుల్గా చెప్పాలంటే మన భాషలో నోటిదూల. అంత నోటిదూల ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని స్వతంత్ర దేశంలో చూడలేదని చాలామంది పెద్దోళ్ళు, సీనియర్ పొలిటీషియన్స్ కూడా కామెంట్స్ చేశారు. త్వరలోనే ఉంది మీ అందరికీ దేవుడు అనేవాడు ఉంటే చూపిస్తాడు అని చెప్పి చాలామంది అన్నారు. వాళ్ళ బారిన పడినటువంటి అమాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అన్నారు. మేబీ వంశీ గారి విషయంలో అదే జరిగిందని చాలామంది నెటిజన్స్ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కామెంట్స్ చూస్తూ ఉండండి మీరు. అయితే ఏ వ్యక్తికి అధికారం శాశ్వతం కాదు. ఇవాళ అధికారంలో ఉండొచ్చు, రేపు అపోజిషన్లో ఉండొచ్చు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే ప్రజాసేవ చేసామో అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీని విమర్శించాలి, అవమానించకూడదు, పర్సనల్గా వాళ్ళ మీద అటాక్ చేయకూడదు. అదే చేసింది వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు. చేయటం కూడా ఏదో ఒకటి రెండు మాటలు అనేయడం కాదు, దారుణమైన బూతులు, విపరీతమైన మాటలు, భయంకరమైన చేష్టలు, ఆడవాళ్లతో సహా ఇంట్లో ఉన్న అమ్మ, అక్క, చెల్లిని కూడా వదలకుండా తిట్టారు. బోరుగడ్డ అనిల్ అవ్వచ్చు, వల్లభనేని వంశీ అవ్వచ్చు, కొడాలి నాని అవ్వచ్చు, వీళ్ళు మాట్లాడేటువంటి భాష ఏదైతే ఉందో బహుశా బాహుబలి సినిమాలో వాళ్ళకు ఒక సపరేట్ భాష ఉన్నట్టు వైసీపీ నేతలకు ఒక సపరేట్ భాష ఉందరా బాబు అని చెప్పుకునే స్థాయికి వెళ్ళిపోయింది వీళ్ళ భాష. జనాలు చాలామంది హెచ్చరించారు, సీనియర్ పొలిటీషియన్స్ హెచ్చరించారు, టీడీపీ పార్టీ వాళ్ళు హెచ్చరిస్తే అలాగ వాళ్ళు వినరు, ఎందుకంటే అపోజిషన్ కాబట్టి. చాలామంది సీనియర్ పొలిటీషియన్స్ హెచ్చరించినా కానీ వాళ్ళు వినలా. వాళ్ళ నోటి దూల ఏదైతే ఉందో ఇవాళ ఆయా పార్టీ నాయకుల్ని ఆ పరిస్థితికి తీసుకొచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీ గారు, ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో సబ్ జైలు బృందం తీసుకొచ్చారు. ఆయన పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నేతలు, అలాగే కార్యకర్తలు వచ్చి పరామర్శించి ఎలా ఉంది ఆరోగ్యం అని అడగటం జరిగింది. తెలుసుకోవాల్సింది రాజకీయ నాయకులు ఏదైనా ఉంది అంటే వంశీ గారిని చూసి తెలుసుకోవాలి. అధికారంలో ఉన్నాం కదా అని మన లీడర్ను చూసి రెచ్చిపోకూడదు. అధికారం లేదు కదా అని చెప్పి కాముగా ఉండాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా నీతి నిజాయితీగా నిలబడి మాట్లాడగలిగితే మన మాటే మనకు ఆయుధం. ఫ్రెండ్స్, చూశారు కదా వల్లభనేని వంశీ గారి పరిస్థితి గత 3 నెలల నుంచి ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది. దీని మీద బయట హాట్ టాపిక్ నడుస్తుంది. సో ఆ విషయం మీతో చెప్పుకుందామని వచ్చాను. ఎలా అనిపించింది అనే విషయం మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.